హాయ్ అండి, good morning, welcome back to Dhanalakshmi nature Telugu blogs. Friends, ఈరోజు బ్లాగ్ ఏంటంటే కనుక సో మార్నింగ్ నుంచి బ్లాగ్ అనేది తీస్తున్నానండి. సో ఈరోజు బ్లాగ్లో మీకు ఏం చూపిస్తానంటే కనుక నేను మీషో నుంచి ఒక శారీ అయితే ఆర్డర్ పెట్టాను. అది నాకు శారీ కింద కాకుండా మా పాపకి ఫ్రాక్ కుడదాం అన్నట్టుగా ఆర్డర్ పెట్టాను అన్నమాట. వచ్చిన తర్వాత శారీ అయితే చాలా బాగుంది. మా ఫ్రెండ్స్ ఏమన్నారంటే, ఫ్రాక్ కింద కాదు నువ్వు కట్టుకో, నీకు బాగుంటుంది శారీ, నీకు చాలా బాగుంటుంది కలర్ కట్ట అని చెప్పేసి అన్నారు. ఇంకా నేను ఏం చెప్పానంటే మా పాపకైతే వేరే డ్రెస్ తీసి ఈ శారీని అయితే నేను ఉంచేసుకుని ఇంక ఇప్పుడు ఈ శారీని మీతో షేర్ చేస్తాను. అలాగే ఇంకా మా చెట్టుకైతే గులాబీలు అయితే పూసినవి చాలా బాగున్నాయి, అవి కూడా చూపిస్తాను, చూసేసండి. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ కొత్తగా వచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. శారీ అయితే చాలా బాగుంది. మీషోలో కలర్ ఆప్షన్ కూడా చాలా ఉన్నాయి, మనకి బడ్జెట్లో వస్తుంది అనమాట. ఇప్పుడు షాపింగ్ చేస్తూ ఉంటారు కదా పండక్కి, అలా ఏమైనా ఎవరికైనా యూస్ అవుతుందేమో అని చెప్పేసి బ్లాగ్ అనేది మీతో షేర్ చేస్తున్నాను. స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా వీడియోని చివరి వరకు పూర్తిగా చూడండి. చూసిన తర్వాత శారీ ఎలా అనిపిస్తుందో కామెంట్ చేయడం అయితే అసలు మర్చిపోకండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతాం రండి.
టైం అయితే ఇప్పుడు ఫైవ్ థర్టీ అయింది, అంటే ఐదున్నర అయింది. ఇలా ఉందన్నమాట. చాలా చల్లగా ఉంది, అసలు ఏం కనిపించట్లేదు. లైట్ వేసిన మూల ఇక్కడ మాత్రమే వెలుగ్గా ఉంది. మళ్ళీ కొంచెం మీకు ఇంకా తెల్లవారుతూ ఉండగా కూడా చూపిస్తాను. మా లక్ష్మి అయితే వెళ్ళిపోయింది పాక దగ్గరికి. మా చిన్నోడు చూడండి ఎలా చేస్తున్నాడు. మొత్తం చీకటి, ఐదున్నరకి ఇలా ఉందన్నమాట. మా సిమ్మి చూడండి ఎక్కడ పడుకుందా. ఇప్పుడైతే పొయ్యి అంటించాలి. నేనైతే పొయ్యి అంటించి అన్నం అయితే వండాలి. కూర అయితే గ్యాస్ మీద వేసేసాను, అవుతుంది. ములక్కాయ టమాటా కర్రీ అన్నమాట ఈరోజు వచ్చేసి.
ఇప్పుడు కర్రీ వచ్చేసి ములక్కాయ టమాటా కర్రీ చేస్తున్నానండి. చెప్పాను కదా మీకు, నేను కర్రీ ప్రాసెస్ ఏమీ చూపించట్లేదు, నేను బ్లాగ్ తీస్తున్నాను కాబట్టి నేను ఏం చేస్తున్నాను అంతా కూడా మీతో షేర్ చేస్తున్నాను. సో ఈరోజు మరి మీరేం చేశారు కర్రీ వచ్చేసి? నేనైతే ములక్కాయ టమాటా కర్రీ చేస్తున్నానండి. ఇంకా మార్నింగ్ మార్నింగే చాలా హడావిడిగా ఉంటుంది, వీడియో షూట్ చేయడానికి కూడా అవ్వదన్నమాట నాకైతే. అయినా కానీ
కొంచెం తెల్లారిపోయింది. ఇప్పుడు వచ్చేసి టైం వచ్చేసి ఆరు ఇరవై అయింది. ఆరు ఇరవైకి మాకు మంచి ఇప్పుడు కనిపిస్తుంది. Good morning Lucky. చూసారు కదా, ఇప్పుడు ఇప్పుడు మంచి పడుతూ ఉంది. పొయ్యి అయితే అంటించేసాను, అన్నం ఉడుకుతూ ఉంది. పొయ్యి చూడండి ఎంత అందంగా మండుతుందో. ఇంకా కింద అయితే కడుగుతున్నాను, ఇంకా పూర్తి అవ్వలేదు. సో ముగ్గు అయితే వేయాలి.
కర్రీ అయితే ఉడికిపోయిందండి. ఇంక ఇక్కడైతే అన్నం ఉడుకుతుందన్నమాట. పొయ్యి చూడండి ఎంత మంచిగా మండుతుందో. పైన మంచు కింద వేడి అంటారు కదా, అది ఇదేనన్నమాట. సో ఇంకా ఇక్కడైతే పిల్లలు స్కూల్కి కూడా వెళ్ళిపోయారు. ఇంకా ఫ్లవర్స్ అయితే చూపిస్తున్నాను. ఫ్లవర్స్ చూడండి ఎంత బాగున్నాయో కదా. అసలు ఈ మొక్క లేదనుకున్నానండి. మామయ్య చనిపోయినప్పుడు ఏంటంటే కూర్చోడానికి అడ్డం వస్తుందని చెప్పేసి ఇరిసేసారండి. నాకు మొక్కలంటే చాలా ఇష్టం కదా. తర్వాత వచ్చేసి దీన్ని చాలా జాగ్రత్తగా చూసుకున్నాను. మొత్తానికి మళ్ళీ ఫ్లవర్స్ అయితే పూసినాయి. ఇంకా ఒక రెండు మొగ్గలు అయితే ఉన్నాయి, ఇంకా పూస్తాయి అన్నమాట. ఇంకా మొల్లలు కూడా పూస్తున్నాయి. ఏంటంటే మనం పెట్టుకున్నా పెట్టుకోకపోయినా పూల మొక్కలు ఇంటి దగ్గర ఉంటే చాలా బాగుంటుందండి. ఇంటికి కూడా చాలా అందం వస్తుంది అన్నమాట వీటి వల్ల. అవునా కదా, మీరే చెప్పండి. ఇంటి దగ్గర పూల మొక్కలు ఉంటే ఆటోమేటిక్గా ఇల్లు కూడా చాలా అందంగా కనిపిస్తుందండి. నాకైతే చాలా ఇష్టం ఇలా చూసుకోవడం అంటే. ఇంకా చెట్టు నిండా చాలా మొగ్గలు అయితే వేసేసి ఇంకా ఇంకా ఎక్కువగా పూస్తాయి అన్నమాట ముందు ముందు. ఇప్పుడు స్టార్టింగ్ కాబట్టి కొంచెం కొంచెంగా పూస్తున్నాయి. మొగ్గలు చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో కదా. ఇంకా రెడ్ కలర్ ఫ్లవర్స్ కూడా పూస్తున్నాయి. మొన్న పూసినవి అయితే కోసేసానండి. ఇంకా హనీ పెట్టుకుంటుందేమో అని చెప్పేసి కోసి ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇంకా వచ్చిన వాళ్ళందరూ కూడా ఆ ఫ్లవర్స్ అంకే చూస్తున్నారు. మళ్ళీ పూసినలేండి, అవి పూసిన తర్వాతే పాతవి కోసాను అన్నమాట. ముందు పూసినవి కోసాను. ఇంకా పదిహేను మొగ్గల దాకా ఉన్నాయి. పండగకి అయితే చాలా మంచిగా పూస్తాయి అన్నమాట ఫ్లవర్స్ అయితే. మీలో ఎంతమందికి గులాబీ ఎంతమందికి గులాబీ పూలు అంటే ఇష్టమో చెప్పండి. నాకైతే పెట్టుకోవడం కన్నా చూసుకోవడం చాలా ఇష్టం అండి. చాలా అందంగా ఉంటాయి, చాలా బాగుంటాయి కదా. అలా చూస్తూనే ఉండిపోవాలనిపిస్తుంది నాకైతే. నేను బయటకు వచ్చిన ప్రతిసారి కూడా ముందుగా వాటంకే చూస్తాను అన్నమాట. చాలా బాగా అనిపిస్తుంది నాకైతే. ఇంక ఇప్పుడు మీకైతే శారీ చూపిస్తాను కదా. ఆ శారీ అయితే నేను మీషోనైతే ప్రమోట్ చేయట్లేదండి. నేను తీసుకున్నాను కాబట్టి శారీ బాగా వచ్చింది అంటే మనకి ఈ కాస్ట్లో శారీ క్వాలిటీ అనేది బాగున్నదని చెప్తున్నాను అన్నమాట.
ఇప్పుడైతే నేను మీకు ఒక శారీ అయితే చూపిస్తాను. ఈ శారీ అయితే నేను చెప్పాను మీకు లైవ్లో, నేను ఒక శారీ పెట్టాను, ఆర్డర్ బాగా వచ్చింది, మీరు కూడా కావాలంటే చేసుకోండి, బడ్జెట్లో వస్తుందని చెప్పాను కదా. సో ఇప్పుడైతే ఇంకా ఆ శారీ అయితే చూపించేస్తాను, చూసేయండి. సో ఇది వచ్చేసి బ్లౌజు, శారీలో వచ్చిన బ్లౌజ్ అన్నమాట. ఇది వచ్చేసి హ్యాండ్స్కి ఇలా సిప్స్ వర్క్ కింద వచ్చింది, ఎంబ్రాయిడరీ వర్క్ కింద ఇలా వస్తుంది అన్నమాట. ఓన్లీ మనకి హ్యాండ్స్కి ఇచ్చారు, మిగతాదంతా కూడా ఇలా చిన్న చిన్న ఫ్లవర్ కింద అయితే ఇచ్చారన్నమాట. ఇలా బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వచ్చింది. ఇంకా శారీ కూడా చూపిస్తాను మీకు. శారీ అయితే చాలా బాగా వచ్చిందండి. కలర్ కూడా సేమ్ ఇలానే వచ్చింది. మొత్తం శారీ అంతా కూడా ఇలా చిన్న చిన్న స్టోన్స్ అయితే వచ్చినాయి అన్నమాట. మీకు ఇంకా క్లియర్గా చూపిస్తాను. ఇవి ఇంకా పౌటంచికి అయితే ఇలాగా కుచ్చులు వచ్చినాయి, కుచ్చులు. సో శారీ అంతా ఇలా ఉంది. మొత్తం శారీ అంతా కూడా ప్లెయినేనండి. ఓన్లీ మనకి పౌటంచ్ దగ్గర మాత్రం చిన్న చిన్న సిప్స్ అనేది వచ్చినాయి అనమాట. సో శారీ అయితే చాలా బాగుంది. ఈ శారీ కాస్ట్ వచ్చేసి రెండు వందల డెబ్బై రూపాయలు మాత్రమే. సో ఇప్పుడు వచ్చేసి పండగ సీజన్ కాబట్టి షాపింగ్కి వెళ్తూ ఉంటారు కదా, బడ్జెట్లో వస్తుంది. ఇందులో కూడా కలర్ ఆప్షన్ చాలానే ఉన్నాయి. మీకు కావాలంటే మీరు కూడా ఆర్డర్ పెట్టుకోండి. సో లింక్ కావాలంటే కనుక కామెంట్ చేయండి, నేను లింక్ ప్రొవైడ్ చేస్తాను మీకైతే. సో ఇవాళ మన వీడియో అయితే ఇదండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నెక్స్ట్ అయితే మళ్ళీ కలుద్దాం. బాయ్.